అనంతపురం జిల్లాలో ఆర్డీటీకి సంబంధించిన ఎఫ్సీఆర్ఏ పునరుద్ధరణ కోరుతూ క్లాక్ టవర్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించబడింది. ఈ ర్యాలీలో దాదాపు 15,000 మంది పాల్గొన్నట్లు సమాచారం. SC/ST committee సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన ఈ పొలికేక కార్యక్రమంలో ప్రజలు విస్తృతంగా తరలిరాగా, ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగించిన వారు మాట్లాడుతూ, ఆర్డీటీ సంస్థ గత 5.5 దశాబ్దాలుగా అనంతపురం జిల్లాలో పేదల కోసం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించిందని గుర్తు చేశారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఉచిత వైద్యం, విద్యా రంగంలో పేద పిల్లలకు స్కాలర్షిప్లు, అనాథలకు ఆశ్రయం, మహిళల సాధికారత కోసం స్వయం సహాయక సమూహాల ఏర్పాటు, రైతులకు సహాయం, గ్రామీణాభివృద్ధి కార్యక్రమాలు, దివ్యాంగుల పునరావాసం వంటి అనేక సేవలను ఆర్డీటీ చేపట్టిందని వివరించారు. ఈ మేరకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి ఎఫ్సీఆర్ఏ పునరుద్ధరణ చేయాలని వారు గట్టిగా డిమాండ్ చేశారు. లేదంటే భవిష్యత్తులో మరింత విస్తృత స్థాయిలో ఉద్యమాలు చేపడతామని ప్రభుత్వాలను హెచ్చరించారు.
దయచేసి మనందరూ కూడా సహనం పాటిస్తే ఆర్డీటీని రెన్యువల్ చేసినంత వరకు మనమైతే నిద్రపోము. తర్వాత నిద్రపోయే వాళ్ళు కూడా లేపుతాం. దయచేసి
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ హక్కునిచ్చాడు, స్వేచ్ఛనిచ్చాడు. ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ బతకడం నేర్పించాడు, బువ్వ పెట్టాడు, బట్ట కట్టాడు.
ఆర్డిటి పరిరక్షణ కోసం ఆర్డిటికి ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ చేయాలని చెప్పేసి దాదాపు 2 నెలల నుంచి కూడా పెద్ద ఎత్తున ఎస్సీ ఎస్టీ అఖిలపక్షం ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ పొలికేక ద్వారాగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నిర్ణయించాం. అందులో భాగంగా ఈరోజు స్థానిక ఆర్ట్స్ కాలేజ్ నుంచి కూడా కలెక్టరేట్ వరకు కూడా పెద్ద ఎత్తున దాదాపు ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా కొన్ని వేల మంది, నేను ఆ రోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చా. ఏ విధంగా స్టేట్మెంట్ ఇచ్చామంటే కనీసం అంటే 20,000 మందికి తగ్గకోకుండా ఈ యొక్క పొలికేక కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఆ రోజు చెప్పాం. ఈ రోజు చూపించాం. ఇంత పెద్ద ఎత్తున ఆదరణ చూపించి, ఇంత పెద్ద ఎత్తున విశ్వాసం చూపించి ఆర్డిటి సంస్థ మాకు ఏమిచ్చింది? మాకు దాదాపు అనేక మందికి, దాదాపు కొన్ని వేల మందికి ఇళ్ల నిర్మాణం అయితేనేమి, అదేవిధంగా వైద్యం అయితేనేమి, లేకపోతే స్పోర్ట్స్ రంగంలో అయితేనేమి, అన్ని రంగాల్లో కూడా ఆర్డిటి మాతో ముడిపడింది. అనంత ప్రజలతో ఆర్డిటి అడ్డుకట్టి లేదా ఆర్డిటి అనే సంస్థ ఒక జీవనాడిగా భావిస్తా ఉన్నాం. అనంతకి ఆర్డిటి చాలా ముఖ్యము. ఆర్డిటి లేని అనంతని ఊహించుకునే పరిస్థితి లేము. కాబట్టి తప్పనిసరిగా ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలని చెప్పేసి ఈ యొక్క పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించాం. నిజంగా మేము అనుకున్నాం ఒక 5,000 మంది వస్తే 6,000 మంది వస్తారేమో అని, కానీ దాదాపు 20,000 మంది పైచీలకు దాదాపు అనంతపురం అంతా కూడా ఈరోజు విస్తరించేలాగా అనంతపురం మొత్తం కూడా ఈరోజు ఆర్డిటి కోసమే నినాదాలు చేస్తూ ఈరోజు అక్కచెల్లెళ్ళు అన్నదమ్ములు అంతా కూడా పెద్ద ఎత్తున రావడం, ఈ యొక్క కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం నిజంగా చాలా సంతోషకరం, చాలా ఆనందదాయకం. ఏది ఏమైనా సరే ఎఫ్సిఆర్ఐ 2000 అయ్యేంత వరకు కూడా మా యొక్క కార్యక్రమాన్ని విరమించలేదని మరొకసారి తెలియజేస్తూ, ఇప్పటికైనా కానీ నరేంద్ర మోడీ అదేవిధంగా అమిత్ షా గారు వెంటనే స్పందించి ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ చేస్తే బాగుంటుంది, లేకపోతే జరిగిపోయే పరిణామాలకి మీరే పూర్తి బాధ్యత వహిస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు అనంతపురం జిల్లాలో నలుమూల నుంచి వచ్చేసినటువంటి నా జాతి రక్త బంధువులందరికీ కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏమంటే ఆర్డిటి సంస్థ కోసం ఎఫ్సిఆర్ రిన్యువల్ చేయకపోతే ఇంతకన్నా భారీ ఎత్తుగా మేము ఎన్నో ధర్నాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ ధర్నాకు వచ్చేటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలందరికీ మా యొక్క నమస్కారాలు. ఆర్డిటి కోసం ఈ రోజు ఈ పుల్లికేక అనంతపురం జిల్లాలో నడిబొడ్డున అనంతపురం జిల్లా మొత్తం వణికే విధంగా ఆర్డిటి అంటే ఏమిటి అని ఈ రోజు నిజ స్వరూపం చూపించాం. రాబోయే రోజుల్లో ఆర్డిటి రావాల్సిన ఎఫ్ఐఆర్ రాకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ధర్నాలు, చేస్తాం, ఇంకా చాలా చేస్తాం. అవసరమైతే మా ప్రాణాలు వదులుకునే కూడా మేము సిద్ధంగా ఉంటాం. కాకపోతే మీకు ఒక గవర్నమెంట్ చేయలేని పని ఒక ఆర్డిటి విద్యనిచ్చింది, వైద్యనిచ్చింది, అన్ని ఇచ్చారు మాకు. ఒక ఆర్డిటి లేకపోతే మాకు ఇల్లు లేదు, ఆర్డిటి లేకపోతే మాకు నీళ్లు లేవు, ఆర్డిటి లేకపోతే మాకు చదువు లేదు, ఆర్డిటి లేకపోతే మాకు వైద్యం కూడా లేదు. ఈ సందర్భంగా ఇన్ని చేసినటువంటి మహానుభావుని ఈ రోజు ఆర్డిటిని మీరు ఎందుకు వద్దనుకుంటున్నారు అంటే మీరు భయపడుతున్నారా? వాళ్ళు ఏమైనా ఎంపీగా పోటీ చేసి సీఎంగా అవుతారో భయపడుతున్నారా ఏమన్నా? ఈ కూటమి ప్రభుత్వం కూడా తెలుస్తున్నాం. రేపు ఇది రిలీజ్ చేయకపోతే రేపు జరగబోయే రోజుల్లో మిమ్మల్ని అట్టలు తొక్కే ఛాన్స్ మాకు అది త్వరగా వస్తుందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.
వేలాది మందిగా వచ్చి ఇంత ధర్నాలు విజయవంతముగా చేసినందుకు అందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఏమిటంటే ఆర్డిటి ఇంతమంది గుండెల్లో ఉన్నారంటే ఫెర్రర్ గారు అందరికీ ఆదర్శనీయం. ఇంత మంచి చేసే వ్యక్తికి మీరు అడ్డుకుంటారా? మేము ఆర్డిటి ద్వారా ఇంతమంది లబ్ధి పొందినాం. కావున ముందుకు జరగబోయే దినాల్లో మీరు ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయకపోతే భారీ ఎత్తున పల్లె పల్లె నుంచి, జిల్లా నుంచి, డిస్టిక్ నుంచి వచ్చి భారీగా తరలి వచ్చి అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి మంచి చేసే వారిని మీరు అండంగా ఉండి మీరు సహకరించవలసిందిగా మా ఎస్సీ జన సంఘం తరఫున మేము కోరుకుంటున్నాం.
ముందుగా అందరికీ జై భీమ్. ఈ రోజు అనంతపురం కేంద్రంలో 10,000 మందితో ఈ యొక్క మహార్యాలీ పులికేగా ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముందుగా 10,000 మంది అనుకున్నప్పటికీ కూడా అధిక సంఖ్యలో 15,000 మందితో ఈ యొక్క ర్యాలీ విజయవంతం చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు. అదే విధంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిక ఏంటంటే, మీరు ఎఫ్సిఆర్ అంటే లైసెన్స్ రిన్యూవల్ చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఈ యొక్క ఇంటిని ముట్టడి చేస్తాం. ఏదో నేపాల్లో ఏ విధంగా జరిగిందో ఆ విధంగా మిమ్మల్ని రోడ్డు గీర్చి మిమ్మల్ని కొడతామని కూడా హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క ఎంపీ, ఎమ్మెల్యేలు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులకి ఇదే మా హెచ్చరిక. ఎఫ్సిఆర్ ఏమంటే రిన్యూవల్ చేయకపోతే పెద్ద ఎత్తున మీ పర్యటనలు కానీ అన్ని మేము అడ్డుకుంటామని తెలియజేస్తున్నాము. జై భీమ్.